బాగీ ద్వారా పిల్లలు నిమజ్జనానికి వెళ్ళారని తెలుసుకున్న అమర్ పిల్లలను వెతకడానికి నిమజ్జనం జరిగే చోటుకి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి పిల్లల కోసం వెతుకుతూ ఉంటే అనుకోకుండా అమర్ తన కారుతో రణవీర్కి డాష్ ఇవ్వడంతో రణవీర్ కింద పడిపోతాడు. అమర్ వెంటనే కార్ దిగి రణవీర్ దగ్గరకు వచ్చి, Ranveer are you okay? Sorry, బాగా క్రౌడ్ ఉంది కదా, పిల్లలు ఇక్కడికి వచ్చారట, పిల్లలకు ఏమవుతుందో అన్న కంగారుతో నేను చూసుకోకుండా నీకు డాష్ ఇచ్చేశాను అని అంటూ ఉంటే, పర్వాలేదు అమరేంద్ర, నిజానికి నాది కూడా తప్పే, ఎవరో తెలిసిన వాళ్ళు ఇక్కడికి వచ్చానని ఫోన్ చేస్తే వాళ్ళని వెతుకుతూ కారున్న విషయం చూసుకోకుండా ఇటు పరిగెత్తుకుంటూ వచ్చాను అని రణవీర్ అంటూ ఉంటాడు. ఇదేంటి అమరేంద్ర ఇక్కడికి వచ్చాడు, పిల్లల్ని నేను కిడ్నాప్ చేయడానికి వచ్చానన్న విషయం తెలిసి ఇక్కడికి ఇక్కడే నన్ను షూట్ చేసి పడేస్తాడు అని చెప్పి రణవీర్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో పిల్లలు నిమజ్జనం అవుతున్న వినాయకుడికి దండం పెట్టుకొని అంజు త్వరగా కోలుకోవాలని మొక్కుకొని అమర్ని చూడగానే డాడ్ అంటూ అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. పిల్లలు ఇంత క్రౌడ్ ఉన్న చోటుకి ఎందుకు వచ్చారు? అయినా పెద్దవాళ్ళు లేకుండా ఇలా రాకూడదు కదా అని చెప్పి ఇంకెప్పుడు ఇలా ఎవరికి చెప్పకుండా రాకండి అని అమర్ అంటూ ఉంటాడు. నిమజ్జనం అవుతున్న వినాయకుడికి మొక్కుకుంటే అంజుకి త్వరగా నయమవుతుందని మనోహరి ఆంటీ చెప్పారు డాడీ, అందుకే ఇక్కడికి వచ్చామని పిల్లలు అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్ సరే వెళ్దాం పదండి అని చెప్పి, రణవీర్ నీకు కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలాయి కదా, హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుందు కానీ పద అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. పర్వాలేదు అమరేంద్ర, అంత పెద్ద దెబ్బలేమీ తగలలేదు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే అప్పుడు అమర్ ఎలాగైనా సరే రణవీర్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, అప్పుడు తన blood group Anju blood group match అవుతుందో లేదో తెలుస్తుంది అని చెప్పి, నువ్వు అలాగే అంటావు రణవీర్ పద అంటూ అమర్ బలవంతంగా రణవీర్ని కారులో కూర్చోబెట్టుకుని హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటాడు. మరోవైపు హాస్పిటల్లో మనోహరికి బ్లడ్ గ్రూప్ టెస్ట్ చేయించిన తర్వాత తనది కూడా ఏబీ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అని డాక్టర్ అంటారు. వెంటనే ఆ పాపకు బ్లడ్ ఎక్కించాలి, మేడం మీరు బ్లడ్ ఇవ్వండి అని డాక్టర్ మనోహరికి చెప్పడంతో మనోహరి అంజు కోసమని బ్లడ్ ఇస్తూ ఉంటుంది. ఛ, నా చేతులతో నేనే బ్లడ్ ఇవ్వాల్సి వస్తుంది, దాన్ని ట్రీట్మెంట్ తర్వాత అయినా సరే నా చేతులతోనే నేను చంపేస్తాను అని చెప్పి మనోహరి అనుకుంటుంది. డాక్టర్ బాగి వాళ్ళ దగ్గరకు వచ్చి, మేడం ఆవిడ బ్లడ్ మ్యాచ్ అయింది, ఇప్పుడే ఆవిడ దగ్గర నుండి బ్లడ్ని కలెక్ట్ చేసుకుంటున్నాము, పాపకి ఎక్కిస్తే పాప ఖచ్చితంగా కోలుకుంటుంది అని డాక్టర్ చెప్పడంతో బాగి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడు రాథోడ్ బాగీతో, మిస్సమ్మ, నువ్వు గెస్ చేసిందే కరెక్ట్ అయింది. ఖచ్చితంగా అంజు మనోహరి కూతురే. మనోహరి రణ్వీర్ ఇద్దరు భార్యాభర్తలు. ఇదే సాక్ష్యాన్ని మా సార్కి చూపించి మనోహరి నిజ స్వరూపాన్ని బయట పెట్టొచ్చు అని అంటూ ఉంటే, అప్పుడే కాదు రాథోడ్, సరస్వతి మేడం కూడా కాసేపట్లో స్పృహలోకి వస్తారు. ఆవిడ నోటితోనే అన్ని నిజాలు చెప్పిస్తే ఆయనకి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇంతలో అమర్ పిల్లల్ని రణవీర్ని తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. బాగి పిల్లల్ని చూడగానే, పిల్లలు మీకేం కాలేదు కదా అని చెప్పి వాళ్ళని దగ్గరికి తీసుకొని హక్ చేసుకుంటూ ఉంటుంది. లేదు మిస్సమ్మ, మాకేం కాలేదు అని వాళ్ళు అంటూ ఉంటే, అలా క్రౌడ్ ఉన్న ప్లేసెస్కి వెళ్ళకూడదు కదా, ఎందుకు వెళ్ళారు, ఇంకెప్పుడు కూడా ఎవరికి చెప్పకుండా వెళ్ళొద్దు అని బాగి పిల్లలకు చెప్తూ ఉంటుంది. ఇదేంటి రణ్వీర్ గారు హాస్పిటల్కి వచ్చారు అని చెప్పి బాగి అంటూ ఉంటే, అప్పుడు అమర్ రణవీర్కి చిన్న యాక్సిడెంట్ అయింది, అందుకే తీసుకువచ్చాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత డాక్టర్ మీరు ఒకసారి ఆయన్ని చెక్ చేయండి అంటూ రణవీర్ని లోపలికి పంపించిన తర్వాత అంజుకి బ్లడ్ అరేంజ్ అయిందా బాగి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. అరేంజ్ అయిందండి, మనోహరి ఏ బ్లడ్ ఇస్తుంది అని చెప్పి బాగి అనగానే, ఏంటి మనోహరిది కూడా అదే బ్లడ్ గ్రూపా, మరి ఉదయం నుండి మనం అన్నిసార్లు బ్లడ్ కోసం ట్రై చేస్తూ ఉంటే ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో ఒకవేళ మర్చిపోయిందేమోనండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, అసలైనా మనోహరి ఇలా ప్రవర్తిస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఉదయం నుండి మనం బ్లడ్ కోసం తిరుగుతున్నామని తెలిసి కూడా తనది కూడా అదే బ్లడ్ గ్రూప్ అయ్యుండి బ్లడ్ ఇవ్వకపోవడం ఏంటి అని చెప్పి అమర్ మనోహరి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మనోహరి బ్లడ్ కలెక్ట్ చేసి అంజుకి డాక్టర్ వాళ్ళు ఎక్కిస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్నారు ఎంతగానో ఆనందపడిపోతూ, గుప్తా గారు ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది, మనోహరి బ్లడ్ ఇస్తుంది కాబట్టి అంజు కోలుకుంటుంది, సరస్వతి మేడం కూడా స్పృహలోకి వచ్చి మనోహరి గురించి నిజం చెప్పేస్తారు, నా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటే, నువ్విప్పుడు సంతోషంగానే ఉన్నావా బాలిక అని గుప్తా అడుగుతూ ఉంటాడు. దాంతో సంతోషంగా ఉన్నాను గుప్తా గారు అని ఆరు అంటూ ఉంటే, అయితే వెళ్దాం పదా అని అంటూ ఉంటే, ఎక్కడికి గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. పైలోకానికని గుప్తా అంటాడు. మా ప్రభువుల వారు ఎప్పుడైతే నువ్వు సంతోషంగా ఉంటావో, నీ కుటుంబానికి ఇక ఏ ఆపద రాదని నువ్వు బలంగా నమ్ముతావో అప్పుడు నిన్ను మా లోకానికి తీసుకొచ్చేయమని చెప్పారు. ఇప్పుడు నేను కూడా అదే పాటిస్తున్నాను అని గుప్తా అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు, లేదు గుప్తా గారు, నా కుటుంబాన్ని విడిచి నేను ఎక్కడికి రాలేను, నా కుటుంబం నాకు కావాలి, నేను వాళ్ళతోనే ఉండాలి అని అంటూ ఉంటే, అప్పుడు గుప్తా, నువ్వు ఇక్కడే ఉండిపోతే నీకు మరుజన్మ ఎలా ఉంటుంది బాలిక, నువ్వు మరుజన్మలో నీ సోదరి బాగీ కడుపున బిడ్డగా పుట్టబోతున్నావు, వచ్చే జన్మలో నువ్వు నీ భర్తకు కూతురిగా నీ పిల్లలకు సోదరిగా జన్మిస్తున్నావని చెప్పి గుప్తా, ఆ విధంగా నువ్వు మళ్ళీ నీ కుటుంబంతో కలిసి ఉండే అదృష్టం కలగబోతుందని చెప్పి అంటూ ఉంటే, మీరు చెప్పేది నిజమా గుప్తా గారు అని ఆరు అంటూ ఉంటుంది. అవును బాలిక, నేను చెప్పేది సత్యం. నిజంగానే నువ్వు నీ సోదరి కడుపున పుత్రికగా జన్మించబోతున్నావు. అలా జరగాలంటే ఇప్పుడు నువ్వు తక్షణమే మా లోకానికి వచ్చేయాలి. అప్పుడే నీ మరుజన్మ మొదలవుతుంది. మా లోకానికి వచ్చిన పిమ్మట మా ప్రభువుల వారు నీ ఆత్మను నీ సోదరి గర్భాశయంలోకి ప్రవేశపెడతారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు, సరే గుప్తా గారు, మరు జన్మలో నా కుటుంబంతోనే నేను కలిసి ఉంటానని మీరు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా వస్తాను. చివరిసారిగా నా కుటుంబం మొత్తాన్ని కళ్ళారా చూసుకొని వస్తాను అని చెప్పి ఆరు తన కుటుంబాన్ని అంతా కూడా ఒకసారి చూసుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ బాగి ఒంటరిగా ఉండడం చూసి బాగి దగ్గరికి వస్తుంది. బాగి, అంజుకి ఇప్పుడు ఎలా ఉంది అని ఆరు అడుగుతూ ఉంటే, పర్వాలేదక్క, బ్లడ్ అరేంజ్ అయింది, కాసేపట్లో అంజు స్పృహలోకి వస్తుందని డాక్టర్ అన్నారు అని అంటూ ఉంటే అప్పుడు ఆరు చాలా సంతోషం. బాగి, నేను దూరంగా వెళ్ళిపోతున్నాను, మళ్ళీ నీ కంటికి కనిపించకపోవచ్చు, అందుకే చివరిగా నీతో ఒక విషయం చెప్పాలని వచ్చాను. అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకో, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ మనోహరి నిజ స్వరూపాన్ని ఆయనకు తెలిసేలాగా చెయ్యి. నేను పని మీద వేరే ఊరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో బాగి, అంటే మీరు మళ్ళీ తిరిగి రారా అక్క అని అంటూ ఉంటే, ఒకవేళ నేను తిరిగి వచ్చినా కూడా నువ్వు నన్ను గుర్తుపడతావో లేదో అని చెప్పి ఆరు, సరే బాగి, అందరూ జాగ్రత్త అంటూ బాగిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అలా ఆరు అక్కడి నుండి వచ్చేయడంతో బాగి ఎంతో ఎమోషనల్గా ఆరు వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ అంజు స్పృహలోకి వచ్చిందని చెప్తారు. అందరూ కూడా సంతోషంగా అంజు దగ్గరికి వచ్చి అంజుతో మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు రణవీర్, మనోహరి ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు నీకు బుద్ధుందా మనోహరి, ఆ అంజుని చంపేద్దామని నేను ప్లాన్ చేస్తూ ఉంటే నువ్వే దానికి రక్తం ఇచ్చి బతికిస్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో నన్నేం చేయమంటావు రణవీర్, ఆ బాగి నన్ను అడ్డంగా ఇరికించేసింది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో రణవీర్, అసలైనా అంజు బ్లడ్ గ్రూప్ నీ బ్లడ్ గ్రూప్తో మ్యాచ్ అవ్వడం ఏంటి అంటే గతంలో నువ్వు అనుమానించినట్టుగా ఒకవేళ అంజుని నా కూతురు అయ్యి ఉంటుందా అని చెప్పి రణవీర్ ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో అమర్, మనోహరి, రణవీర్ ఇద్దరు మాట్లాడుకోవడం చూసి అసలు వీళ్ళిద్దరూ ఇంత సీక్రెట్గా ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి బాగి, నువ్వు అంజుని చూసుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఐసీయూ రూమ్లో నుండి బయటకు వచ్చి వాళ్ళ మాటలు వినే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మనోహరి అమర్ని చూసి ఒక్కసారిగా భయంతో వణికిపోతూ ఉంటుంది. మీరిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఏం లేదు అమరేంద్ర, అంజుని నేను ఆ పరిస్థితుల్లో చూడలేను, అందుకే మనోహరిని ఎలా ఉందని అడుగుతున్నాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. నువ్వు అడగడానికి అసలు మనోహరి కూడా అంజుకి ఎలా ఉందో తెలియదు కదా రణవీర్. సరే, మీరిద్దరూ నా దగ్గర ఏదో దాచడానికి ప్రయత్నిస్తున్నారని అర్థమైంది, కానీ త్వరలోనే అదేంటో బయటపడిపోతుందిలే అని చెప్పి అమర్ వాళ్ళిద్దరికీ కూడా స్వీట్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో సరస్వతి మేడం స్పృహలోకి వచ్చారని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. సరస్వతి మేడం స్పృహలోకి వచ్చిన తర్వాత అమరేంద్ర గారు అని చెప్పి అమర్ని చూసి గుర్తుపట్టి తనతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. చెప్పండి మేడం, మీరు ఎన్నోసార్లు నాతో ఏదో చెప్పాలని ప్రయత్నించారు, అదేంటో చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు సరస్వతి వార్డెన్ మనోహరి వైపు చూపిస్తూ, ఈ మనోహరిని మీరు అస్సలు నమ్మకండి, ప్రాణ స్నేహితురాల్ని పొట్టన పెట్టుకున్న రాక్షసది. ఆ రణవీర్ మనోహరి ఇద్దరు భార్యాభర్తలు. ఆరుని చంపేసింది తనే, తనకు ఎలాగైనా సరే శిక్ష పడేలాగా చెయ్యాలి. ఇదే కాదు, మీ కుటుంబంలో ఉంటూ మిమ్మల్ని మోసం చేస్తూ ఎన్నో దారుణాలకు పాల్పడింది అని చెప్పి సరస్వతి వార్డెన్ చెప్పడంతో అమర్ ఉగ్ర రూపంతో మనోహరి రెండు చెంపలు పగలగొడుతూ ఉంటాడు. నా ఆరుని నా నుండి దూరం చేసింది నువ్వా, చెప్పు, ఎందుకు ఇలా ఇదంతా చేశావని చెప్పి అమర ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో సరస్వతి వార్డెన్, నిన్ను పెళ్లి చేసుకోవాలన్న దుర్బుద్ధితోనే ఇదంతా చేసింది అమరేంద్ర అని చెప్పి సరస్వతి వార్డెన్ చెప్పడంతో అప్పుడు అమర్ మనోహరి రెండు చెంపలు వాయించి పోలీసులను పిలిపించి మనోహరిని అరెస్ట్ చేయిస్తాడు. ఇక దాంతో రణవీర్ కూడా భయపడిపోయి అక్కడి నుండి ఎస్కేప్ అయిపోతాడు. ఇక ఆ విధంగా మనోహరినైతే అమర్ పోలీసులకు అప్పగించి అరెస్ట్ చేయిస్తాడు. ఇక ఇదంతా చూస్తున్న బాగి ఇన్ని రోజులు మనోహరి నిజస్వరూపం గురించి తెలిసినా కూడా తన గురించి నిజాన్ని బయటపెట్టడానికి సరైన సాక్ష్యాలు లేక నేను బయట పెట్టలేకపోయాను అని చెప్పి బాధపడకండి అంటూ బాగి అమర్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా అందరూ కూడా ఇంటికి వచ్చేసి సంతోషంగా ఉంటారు. అమర్ వల్ల అమ్మ నాన్న ఇద్దరూ కూడా అమర్తో, రే అమర్, ఇన్ని రోజులు అరుంధతి చావుకి కారణం ఏంటో తెలియదని చెప్పి ఆరు చావుకి కారణమైన వాళ్ళని పట్టుకునే వరకు బాగిన భార్యగా స్వీకరించనని చెప్పావు. ఇప్పుడు అన్ని సమస్యలు తొలగిపోయాయి.
ఇంకా ఎన్ని రోజులు బాగిని దూరం పెడతావో అని అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్ ఈరోజే నా మనసులో ఉన్న ప్రేమను బాగీకి చెప్తాను నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా బాగీకి అమర్ తన ప్రేమను చెప్పడంతో బాగి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ విధంగా వాళ్ళిద్దరూ కూడా ఒకటయ్యి సంతోషంగా కాపురం చేస్తూ ఉంటారు. మరోవైపు పైలోకానికి వెళ్ళిపోయిన ఆరుకి యమధర్మరాజు ఇచ్చిన వరం వల్ల బాగి గర్భాశయంలోకి బిడ్డగా ప్రవేశిస్తుంది. ఇక అలా బాగి వాంతులు చేసుకుంటూ ప్రెగ్నెంట్గా ఉండడంతో ఇంట్లో అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. మరోవైపు మనోహరి జైల్లో కోపంతో రగిలిపోతూ ఎలాగైనా సరే తనను ఒక్కసారి జైలు నుండి విడిపించమని అమర్ కుటుంబాన్ని దెబ్బ కొడతానని రణవీర్ని అడుగుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.